జీవో 12 14ని, జీవో 12 14ని, జీవో 12 14ని అమలు చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాల అమలు చేయాలని 5 సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అనేక సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు అనేక సార్లు విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. గడప గడపకి ప్రభుత్వానికి వచ్చినప్పుడు కూడా ప్రజాప్రతినిధుల్ని అడిగాం. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే, ఏ ఒక్క మంత్రి ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేయాలని అసెంబ్లీలో కనీసం ప్రస్తావించిన పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనీసం వినతిపత్రం కూడా తీసుకోకుండా అనేక పోరాటాల సందర్భంలో సాధారణ కార్మికుల నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు హౌస్ అరెస్టులు చేసి పెద్ద ఎత్తున నిర్బంధించినటువంటి పరిస్థితి ఉంది. మరికొద్ది రోజుల్లో రాష్ట్రం, దేశంలో ఎలక్షన్లు జరుగుతున్న తరుణంలో 175 నియోజకవర్గాల్లో భవన నిర్మాణ కార్మికులు వారికి ఉన్న జాతీయ చట్టాన్ని, వారికి ఉన్న నిధిని కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు చేయాలని, ఇబ్బందులు పడి కుటుంబ పెద్ద చనిపోయిన సందర్భంలో ఆర్థికంగా భరోసా కల్పించాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 12, 14 మెమోని రద్దు చేసి ఆంధ్ర రాష్ట్రంలో 5 సంవత్సరాలుగా నిలిపేసినటువంటి అన్ని పథకాలకి క్లెయిములు తీసుకుని బడ్జెట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ నిరాహార దీక్షను తలపెట్టడం జరిగింది. నియోజకవర్గంలో 3 మండలాల నుంచి ప్రధాన నాయకత్వం జిల్లా అధ్యక్షులు వల్లేపల్లి నరసింహమూర్తి గారు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మద్దుకూరి దొరయ్య గారు, జిల్లా గౌరవ అధ్యక్షులు మైగాపుల నాగేశ్వరరావు గారు తదితర నాయకులు ఈ దీక్షా శిబిరంలో ప్రధానంగా పాల్గొంటూ ఉన్నారు. మొదటి రోజు దీక్షా శిబిరానికి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి గారు, కంటమణి రామకృష్ణ గారు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సూరపనేని చిన్ని గారు, అలాగే జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు టివి రామారావు గారు, అలాగే వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పరిమి హరిచరణ్ గారు, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రఘురామ్ గారు తదితరుల బృందం మా శిబిరానికి సందర్శించి కార్మికులు నష్టపోతున్నారు, మీ పక్షాన్ని మేముంటాం, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు తప్పకుండా మీ సంక్షేమ పథకాలను అమలు చేస్తాం, కార్మికులకి ఈఎస్ఐ సౌకర్యం చాలా అవసరం, అన్ని రకాల కార్మికులకి ఈఎస్ఐ ఉంది, అసంఘటిత రంగంలో మీకు సంక్షేమ చట్టం ఉంది కాబట్టి కార్మికుల కుటుంబాలకు కూడా ఈఎస్ఐ సౌకర్యం కల్పించే విధంగా పోరాడతాం, మీ దీక్షలకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని చెప్పారు. వారందరికీ ధన్యవాదాలు.
ఈ దీక్షా శిబిరంలో ఉదయం నుంచి ఇప్పటి వరకు అనేక సంఘాలు, సంస్థల నుంచి నిర్మాణ కార్మికులు దపదపాలుగా అధిక సంఖ్యలో కొంతమంది ఇక్కడ పాల్గొన్నారు. కొంతమంది పనులు చేసుకుని వచ్చి కూడా ఈ దీక్షా శిబిరానికి హాజరయ్యి దీక్ష చేస్తున్న వారికి మద్దతు తెలియజేశారు. ఆ రూపంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు చివరి రోజుల్లో మరో పెద్ద పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా నిర్మాణ రంగ కార్మికుల సంక్షేమానికి ఉన్న నిధిని మెమో నెంబర్ 12, 14 రద్దు చేసి క్లెయిమ్ల
ఈరోజు రేపు భవన నిర్మాణ కార్మికులు రిలే నిరాహార దీక్షలో చేయాలని రాష్ట్ర కమిటీ పిలిపించింది. 175 నియోజకవర్గాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో మొత్తం అన్ని చోట్ల కూడా రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు ఈరోజు. అందులో భాగంగా కొవ్వూరులో కూడా ఈ చైతన్య తాపీ వర్కర్స్ యూనియన్ స్థలం కాడ దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ మొత్తం అందరినీ, అన్ని రాజకీయ నాయకుల్ని, అన్ని పార్టీల రాజకీయ నాయకుల్ని పిలిపించి వారందరూ కూడా మాకు మద్దతు ప్రకటించేలాగా మా అందరికీ పిలిపించాం. ఈ సందర్భంగా మా ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం మెమో 12, 14 తెచ్చి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలన్నీ నిలిపేసింది. అది ఒకటి మనం మళ్ళీ తిరిగి రీఓపెన్ చేయాలని, అలాగే భవన నిర్మాణ కార్మికులకి సంబంధించిన సంక్షేమ పథకాలు ప్రమాద మరణం, సహజ మరణం, పెళ్లి, ప్రసూతి కానుక, హాస్పిటల్ ఖర్చులు ఇవన్నీ కూడా తిరిగి మాకు ఆ సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఈ సందర్భంగా మా ప్రధానమైన డిమాండ్స్. అందులో భాగంగా ఈరోజు మొత్తం అందరూ బాగానే పాల్గొని చక్కగా జయప్రదం చేశారు. అలాగే రేపు కూడా ఇదే వేదిక మీద, ఇదే శిబిరం, ఇదే దీక్షా శిబిరం మీద మొత్తం అందరం కూడా చేస్తాం ఇదే నిరాహార దీక్షలు.